అది మే 21, 1991. సమయం రాత్రి 10:21 కావస్తుంది. అది చెన్నైలోని గ్రాండ్ వెస్టర్న్ రోడ్లో ఉన్న సభా ప్రాంగణం. అక్కడ రాజీవ్ గాంధీ గారు ప్రసంగిస్తున్నారు. అప్పుడే అక్కడికి ఒక 30 ఏండ్లున్న ఒక యువతి ఒక గంధపు మాల తీసుకొని రాజీవ్ గాంధీ గారి వైపు కదిలిన ఆమె ఆయన పాదాలకు తాకేందుకు వంగగానే చెవులు పగిలేలా ఒక పేలుడు సంభవించింది. అక్కడ ఉన్న వారి బట్టలకు మంటలు అంటుకున్నాయి. అందరూ అరుస్తున్నారు, భయంతో చుట్టూ పరుగులు తీస్తున్నారు. రాజీవ్ గాంధీ గారు ప్రాణాలతో ఉన్నారో లేదో తెలియదు. అసలు అక్కడ ఏం జరిగింది? ఎవరు రాజీవ్ గాంధీ గారిని హత్య చేశారు? రాజీవ్ గాంధీ గారిని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Hello everyone, this is your friend Muthu Kolluri. Let's get into the video. Rajiv Gandhi గారు ఒక ప్రధానికి మనవడు, ఒక ప్రధానికి కొడుకు. ఆయన 1980లో ఆయన సోదరుడు సంజయ్ గాంధీ గారు విమాన ప్రమాదంలో మరణించడంతో అటు తల్లిని ఇటు కాంగ్రెస్ పార్టీని అనేక సవాళ్లు చుట్టుముట్టిన పరిస్థితిలో తన తల్లికి చేయూతను ఇవ్వడానికి రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. తమ్ముని మృతి కారణంగా ఉత్తరప్రదేశ్లోని అమేథీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో రాజీవ్ గాంధీ గారు గెలవడం ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 1991 ఢిల్లీలోని 10 జన్పథ్ రాజీవ్ గాంధీ గారి నివాసం. నేషనల్ ఫ్రంట్ అధికారం చేపట్టిన 2 సంవత్సరాలకి తిరిగి ఎన్నికలు రావడం, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని హోదాలో రాజీవ్ గాంధీ గారు ఎన్నికల ప్రచారాన్ని చేపట్టాడు. అప్పటి వరకున్న అన్ని సర్వేలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండటం, ఆయన పర్యటన అత్యంత ఉత్సాహంగా సాగుతోంది. ఎక్కడికి వెళ్లినా జనాలు నీరాజనాలు పడుతున్నారు. రానున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే అని, రాజీవ్ గాంధీ మరోసారి ప్రధాని పీఠం అధిరోహిస్తారని ప్రచారం జోరందుకుంది. మే 20, 1991 ఢిల్లీలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన రాజీవ్ గాంధీ ఆ తర్వాత నేరుగా ఒడిశాలో ఎన్నికల ప్రచారానికి వెళ్తారు. అక్కడ పలు బహిరంగ సభలో మాట్లాడిన ఆయన మధ్యాహ్నం సమయంలో బయలుదేరి భువనేశ్వర్ మీదుగా ఆంధ్రప్రదేశ్లోని కొన్ని నియోజకవర్గాల్లో పర్యటించారు. అది మే 21, 1991. ఆంధ్రప్రదేశ్లో పర్యటన ముగించుకొని విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. ఆయన పర్యటనకు వినియోగిస్తున్న విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. ఎడతెరపు లేకుండా వినియోగిస్తుండటంతో అది కొద్దిసేపు మొరాయించింది. దానితో రాజీవ్ గాంధీ కొంత సమయం విశ్రాంతి తీసుకోక తప్పలేదు. నిజానికి ఆయన కూడా ఎక్కడ తీరిక లేకుండా ప్రచారానికి తిరుగుతున్నారు. ఇంతలో విమానానికి రిపేర్ పూర్తయిందని పిలుపు రావడంతో సాయంత్రం 6:30 వైజాగ్ నుండి బయలుదేరి చెన్నైకి చేరుకున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా సాయంత్రం 8:30 స్థానిక కాంగ్రెస్ నాయకులు మరకతం చంద్రశేఖర్తో కలిసి గ్రాండ్ వెస్టర్న్ ట్రంక్ రోడ్లో ఉన్న సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అప్పటికే ఆ ప్రాంగణం అంతా జనంతో నిండిపోయి విపరీతంగా వచ్చిన జనాన్ని చూసి రాజీవ్ గాంధీ అప్పటి వరకున్న అలసట మర్చిపోయి అత్యంత ఉత్సాహంగా మారిపోయారు. విపరీతంగా వచ్చిన జనాన్ని కేంద్ర రాష్ట్ర భద్రతా బలగాలు కట్టడి చేస్తూ విఐపీలను కట్టుదిట్టమైన భద్రత ద్వారా ఆయనను కలవటానికి అనుమతించారు. అయినప్పటికీ ఆయనను కలవటానికి మరికొందరికి అనుమతించారు. అందులో ఒక యువతి కూడా ఉంది. అప్పుడు సమయం రాత్రి 10:21 కావస్తుంది. ఒక 30 ఏళ్ల యువతి ఒక గంధపు మాల తీసుకొని భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వైపు కదిలొస్తుంది. ఆమె పేరు తెన్మోజీ రాజరత్నం. ఆయన పాదాలు తాకేందుకు వంగగానే చెవులు పగిలేలా ఒక పేలుడు సంభవించింది. బాంబులు పేలడానికి ముందు చిటపటమని తపాసులు పేలిన శబ్దం వినిపించింది. వెంటనే నిశ్శబ్దం ఏర్పడింది. ఆ తర్వాత భారీ శబ్దంతో బాంబు పేలింది. అక్కడ ఉన్న వారి బట్టలకు మంటలు అంటుకున్నాయి. అందరూ అరుస్తున్నారు. రాజీవ్ గాంధీ ప్రాణాలతో ఉన్నారో లేదో తెలియదు. ఆ సమయంలో వేదికపై రాజీవ్ గాంధీని గౌరవిస్తూ ఒక పాట ఆలపిస్తున్నారు. రాజీవ్ గాంధీ జీవితమే మా జీవితం, ఇందిరాగాంధీ కుమారుడికి సమర్పించని ఈ జీవితం జీవితమే కాదు అనేది ఈ పాటకు అర్థం. ఆ భయంకర పేలుడు సమయంలో తమిళనాడు కాంగ్రెస్ నేతలు మూఫ్నార్, జయంతి నటరాజన్, రాజస్వామి అక్కడ ఉన్నారు. పొగలు కమ్ముకోవడంతో రాజీవ్ గాంధీ కోసం వెతకడం ప్రారంభించారు. అక్కడ శవాలు భాగాలు భాగాలు పడి ఉన్నాయి. రాజీవ్ గాంధీ శరీరంలో ఒక భాగం, సగం తల కనిపించింది. ఆయన కపాలం చిత్తు చిత్తులై దాని నుండి బయటకు వచ్చిన మెదడు ఆయన సెక్యూరిటీ గార్డ్ అయిన పీకే గుప్తాపై పడింది. ఆయన కూడా అంతిమ గడియలో ఉన్నారు. ఏదో చెప్పాలనుకున్నారు, కానీ ఏం చెప్పలేక ప్రాణాలు వదిలారు. మూఫ్నార్కు కాస్త దూరంలో జయంతి నటరాజన్ షాక్తో నిలబడిపోయారు. ప్రదీప్ గుప్తా కనిపించారు. ఆయన మోకాల దగ్గర నేలపై ముఖం చిత్తు చిత్తులై ఒక తల కనిపించింది. ఆయన నోట నుండి oh my god, this looks like Rajiv అనే మాట వచ్చింది. రాజీవ్ వేసుకున్న లోటో బూట్లు, చేతికున్న గుస్సి వాచ్ ఆధారంగా ఆయన్ని గుర్తించారు. ఈ సమయంలో దాదాపు 14 మంది మరణించారు. రాత్రి 10:25 ఢిల్లీలో రాజీవ్ గాంధీ నివాసం 10 జన్పథ్ వద్ద నిశ్శబ్దం అలుముకుంది. అప్పటికే సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కూడా నిద్రపోయారు. Rajiv private security recent George చాణక్యపురిలో ఉన్న తన ఇంటి వైపు వెళ్లారు. ఆయన ఇంట్లోకి అడుగు పెట్టగానే ఫోన్ రింగ్ వినిపించింది. అవతలి వైపు నుండి ఆయనకు తెలిసిన ఒక వ్యక్తి చెన్నైలో రాజీవ్ గాంధీ సభలో బాంబు పేలిందని చెప్పారు. జార్జ్ మళ్లీ 10 జన్పథ్ వద్దకు పరుగులు తీశారు. మేడం అని అరుస్తూ ఇంటి లోపలికి జార్జ్ పరిగెత్తాడు. దాంతో సోనియా వెంటనే బయటకు వచ్చి చూశాక ఏదో జరగరాంది జరిగిందని ఆమెకు అర్థమైపోయింది. సాధారణంగా ప్రశాంతంగా ఉండే జార్జ్ అలా ఇంత ముందుకు ఎప్పుడు కనిపించలేదు. జార్జ్ వణికిపోతున్న గొంతుతో మేడం, చెన్నైలో ఒక దాడి జరిగిందని చెబితే సోనియా ఆయన కళ్ళల్లోకి చూస్తూ హీఈస్ అలైవ్ అని అడిగారు. జార్జ్ మౌనమే సోనియాకు జరిగిన ఘోరం అర్థమయ్యేలా చేసింది. సోనియా గాంధీ ఒక్కసారిగా షాక్కు గురై ఆమె ఆ సమయంలో ఎంత గట్టిగా ఏడ్చారంటే అప్పుడప్పుడే గెస్ట్ హౌస్ బయట ఉన్నవారు గెస్ట్ హౌస్ రూమ్లోకి చేరుకుంటున్న కాంగ్రెస్ నేతలంతా ఆ ఏడ్పుకు ఉలిక్కిపడ్డారు. ఇందిరాగాంధీ హత్య జరిగినప్పుడు సోనియా గాంధీ రాజీవ్ గాంధీతో గొడవపడింది. రాజీవ్ను ప్రధాని బాధ్యతలు స్వీకరించవద్దని, మీ అమ్మలాగే నిన్ను కూడా చంపేస్తారని సోనియా గాంధీ ఏడ్చింది. దానికి రాజీవ్ గాంధీ నాకు మరో మార్గం లేదు, నేను ఎలాగో చనిపోతానని నాకు తెలుసు అని అన్నారట.
చివరకు రాజీవ్ గాంధీ చనిపోయారు. ఆ రోజు 10 జన్పథ్ గోడలు మొదటిసారి సోనియా గాంధీ ఏడవటం విన్నాయి. ఆ గోడలు ఆ రోజు దద్దరిల్లాయి. అసలు ఎందుకు రాజీవ్ గాంధీని హత్య చేశారు? ఈ హత్యకు ప్రధాన సూత్రధారి ఎల్టీటీఈ అధినేత ప్రభాకరన్. నిజానికి రాజీవ్ గాంధీ హత్య విషయం ఎల్టీటీఈలోని చాలామంది ముఖ్యులకు తెలియదని తర్వాత తెలిసింది. శ్రీలంకలో ప్రత్యేక తమిళ రాజ్యం కోసం పోరాడుతున్న ఎల్టీటీఈ పట్ల ఆయన అనుసరించిన విధానమేనని అరెస్టైన వారు చెప్పిన ఆధారంగా నిర్ధారించారు. శ్రీలంక ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు 1987-90 మధ్యకాలంలో రాజీవ్ గాంధీ శ్రీలంకలో శాంతిని స్థాపించేందుకు పంపిన సైన్యం చేతిలో ఎల్టీటీఈ తీవ్రవాదులు చనిపోయారు. దాంతో ప్రభాకరన్ భయపడ్డాడు. అంతేకాక డిఎంకే పార్టీ ఎల్టీటీకి సహాయపడుతుందని ఆ పార్టీ అధికారాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించడమే అతి ముఖ్య కారణం. రాజీవ్ మళ్లీ అధికారంలోకి వచ్చి ప్రధాని పదవి చేపడితే అవే పరిస్థితులు రిపీట్ అవుతాయని రాజీవ్ని హత్య చేయాలనుకున్నాడు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్కు వస్తున్న ఆదరణ చూసి తర్వాత ఆయన హత్య తప్ప మరో మార్గం లేదని ఆ సంస్థ భావించింది. దీనితో తెన్మోజీ రాజారత్నంను ప్రధాన పాత్రధారిగా మార్చి హత్య చేసేందుకు రెడీ అయ్యారు. రాజీవ్ గాంధీ హత్య చేసింది ఎవరు అనే విషయంలో అనేక సందేశాలు వెల్లువెత్తాయి. అయితే ఈ చర్యపై విచారణ జరపడానికి డిఆర్ కార్తికేయన్ అధ్యక్షతలో సిట్ను ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ముద్దాయిల్లో ఒకరైన హరిబాబు తీసిన ఫోటోల ఆధారంగా విచారణ జరిపారు. ఈ దర్యాప్తు బృందం విచారణ ప్రకారం ఈ హత్యలో భాగస్వాములు అందరూ ఎల్టీటీఈకు చెందిన వారుగా గుర్తించింది. సిట్ హత్య జరిపిన ఏడాదిన్నర తర్వాత నివేదిక సమర్పించింది. 500 వీడియో క్యాసెట్లు, 1,00,000 ఫోటోగ్రాఫులు పరిశీలించి వేలాది మంది సాక్షులలో 1044 మంది సాక్షుల వాగ్మూలాలను జతచేసి 10,000 పేజీల వాగ్మూలాలు, 1477 వస్తువులు కోర్టు ముందుంచి నివేదిక సమర్పించింది. కేసులో సుప్రీంకోర్టు ధర్మాసనం 1995 మే 5న తుది తీర్పుగా కొందరి ముద్దాయిలకు ఉరిశిక్ష, మరికొందరికి జీవిత ఖైదు విధిస్తూ ఇది ఉగ్రవాద చర్య కాదని అభిప్రాయపడింది. ఇది rajiv gandhi death mystery. మీరు రాజీవ్ గాంధీ గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నన్ను మోటివేట్ చేస్తుంది. This is Muthu Kolluri signing off.